అప్ప ఇది ఆధ్యాత్మికతకి ఆహ్, మెమరీకి ఏమన్నా కనెక్షన్ ఉందా?
మెమరీ కనెక్షన్ ఉండొచ్చు, బట్ గుర్తుపెట్టుకోవడానికి ఏ కనెక్షన్ లేదు,
హ్మ్. ఓకే. అదే గుర్తుపెట్టుకోవడం, కంఠస్థం చేయడం లాంటివి చేస్తాం కదా! దానికి ఉన్ను ఆధ్యాత్మికతకి.
ఏ సంబంధం లేదు. కానీ ఇది కూడా ఒక మిస్కాన్సెప్షన్ ఉంది సమాజంలో.
హ్మ్.
నేను ఈ పుస్తకం బైహార్ట్ చేశాను, దాని పుస్తకం లేకుండా నేను చదువుతాను, ఇది కూడా చిన్న ఒక ఈగో ట్రిప్ లాగా మారిపోయింది.
హ్మ్.
అది వేరు. ఎగ్జాంపుల్, నువ్వు ఏదన్నా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకోవాలనుకుంటే then okay, you by heart. So అదొక ఫ్యాకల్టీ కాబట్టి దాన్ని నువ్వు ఉపయోగించుకోవడంలో తప్పులే. కానీ ఆధ్యాత్మికతకి, ఆధ్యాత్మిక జీవితానికి, ప్రశాంత జీవితానికి, నిద్రకి, ఆకలికి, నీ మెమరీకి ఏ సంబంధం లేదు.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు వెయ్యి శ్లోకాలు గుర్తుపెట్టుకున్న వాడికి మంచి నిద్ర పడుతున్న గ్యారంటీ ఏం లేదు.
అవును.
వెయ్యి శ్లోకాలు గుర్తుండి అతనికి ఒక మెమరీ అవార్డు ఏదో వచ్చి అతను ప్రశాంతంగా ఉంటున్న గ్యారంటీ ఏం లేదు. సో స్పిరిచువాలిటీ అండ్ తర్వాత ఏమంటారు దా
గుర్తుపెట్టుకోవడం.
గుర్తుపెట్టుకోవడానికి ఏ సంబంధం లేదు. ఇది ఉపదేశసారంలో రమణ మహర్షి కూడా చెప్తారు. దాని అర్థం నువ్వు గుర్తు పెట్టుకోవద్దని కాదు. చాలాసార్లు ఈ కాంటెక్స్ట్ వస్తుంది, నాకే గౌరవం అక్కర్లేదంటే నువ్వు నన్ను గౌరవించొద్దని కాదు, నాకు అక్కర్లేదని అంత మాత్రాన గౌరవం వద్దని కాదు. అంటే గుర్తు పెట్టుకోవద్దంటే గుర్తు ఎప్పటికీ పెట్టుకోవద్దని కాదు. నా పేరు నాకు గుర్తుంది, నా ఇంటి నెంబర్ నాకు గుర్తుంది, దీని పేరు గుర్తుంది, నీ పేరు గుర్తుంది, నేను రాసిన పుస్తకాలు అన్నీ గుర్తున్నాయి కదా.
అవును.
కానీ ఆ గుర్తు పెట్టుకోవడం అన్నది ఒక అహంకారపు చేష్టగా మారడానికి వీల్లేదు. ఇది అత్యంత ముఖ్యమైనది.
ఓకే.
సో నోట్స్ ఆఫ్ మోషన్లో ఒక పేజ్ ఉంటుంది, నువ్వు గుర్తుందో లేదో.
హ్మ్.
రెండు వేల తొమ్మిది నుంచి నేను ఏది గుర్తుపెట్టుకోలేదు, కొన్ని అట్లా అకారణంగా గుర్తుండిపోయినాయి అంతే.
హ్మ్. హ్మ్.
సో గుర్తుండిపోవడానికి రెండు పద్ధతులు ఉన్నాయి, ఏదైనా ఎవరైనా క్రాస్ చెక్ చేసుకోదగ్గవి.
హ్మ్.
ఒకటి, మూడు నెలల లోపల ఇది నేను నేర్చుకోవాలి, బైహార్ట్ చేయాలంటే అదొకటి.
ఓకే.
అటు కాకుండా నువ్వు ఊరికే చదువుతూ ఉండు, ఆటోమేటిక్గా గుర్తుండిపోతుంది. ఇప్పుడు మనకు మన అమ్మ పేరు గుర్తుంటుంది, మనం ఎప్పుడు బైహార్ట్ చేయలే.
అవును పాప.
అది ఎందుకు గుర్తుండిపోయింది? నిరంతరము అంటాం కదా, స్మరణం వల్ల, మననం వల్ల, ఉచ్చారణ వల్ల అది నిరంతరం చేస్తూ చేస్తూ ఉండగా అది మన బయో మెమరీలోకి వెళ్ళిపోయి మనం అన్కాన్షియస్ అయిపోయినా కూడా అమ్మ పేరు గుర్తుంటుంది.
హ్మ్.
సో ఒకవేళ భగవద్గీత నిన్ననే ఎవరో ఒక ఆయన ఒక చర్చ జరిగింది, అందుకని ఇది మాట్లాడుతున్నాం. అంటే నేను భగవద్గీత గుర్తుపెట్టుకోవాలనుకుంటున్నా అంటే ఎందుకు అని అడిగా.
అవును.
అరే పుస్తకం చదువుకోవచ్చు కదా. ఇప్పుడు కృష్ణుడు నిన్నేమైనా అడుగుతా, టెస్ట్ పెడుతున్నాడు ఏమన్నా?
అప్పుడు అతను ఒక చిన్న ప్రశ్న అడిగా నేను, భగవద్గీత గుర్తుపెట్టుకోవడం మీకు ఇంపార్టెంటా, భగవద్గీత సారాన్ని జీవించడం ఇంపార్టెంటా?
హ్మ్.
ఏది ఇంపార్టెంట్?
సారాన్ని జీవించడం ఇంపార్టెంట్.
సారాన్ని జీవించడానికి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం.
అయితే పప్ప సారాన్ని జీవించాలంటే అది గుర్తుపెట్టుకోవడానికి కొంచెం ట్రై చేయొద్దా? కనీసం కొన్ని రోజులైనా.
ఊరికే చదువు, చదివి అర్థం చేసుకో, గుర్తుపెట్టుకోవడం ఏంటి?
ఇప్పుడు చదివిర్రు, అర్థం చేసుకున్నారు. ఆ అర్థం చేసుకున్న విషయం గుర్తుండకపోతే?
నీకు నిజంగా అర్థమైతే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా
హ్మ్.
నువ్వు ఏవైతే ఆచరిస్తున్నావో అవి గుర్తుపెట్టుకున్నవి కాదు,
ఓకే.
నీకు అర్థమైంది what what is it. ఇప్పుడు నిష్కామ కర్మ అన్నది గుర్తుపెట్టుకునే అంశం ఎక్కడుంది అందులో? అసలు నిష్కామ కర్మ అంటే ఏందో తెలుసుకుంటే సరిపోతుంది కదా. ఇది ఎవరికైనా వర్తిస్తుంది. ఏదేమైనా గుర్తుపెట్టుకోవడం అన్నది అంటే ఇంకా still you are in the mind అని.
హ్మ్.
ఆధ్యాత్మికత నిన్ను మైండ్లెస్నెస్ వైపు తీసుకెళ్తుంది, అంటే బీయింగ్ నో మైండ్. దీనికి కబీర్ అంటాడు అమనస్సు అంటాడు, ఆమని అంటాడు. అంటే మనస్సు ఉంది, అది ఓన్లీ ఉపయోగం కోసం ఉపయోగించుకుంటుందని తప్ప దాంట్లో చిక్కుకుపోలేదు.
హ్మ్.
ఇప్పుడు ఎన్ని శ్లోకాలు గుర్తుపెట్టుకుంటే గ్రేట్, పోలిక వస్తుంది కదా.
అవును. వస్తుంది.
ఇప్పుడు కాంపిటీషన్, నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక కాంపిటీషన్లో పాల్గొన్నా, భగవద్గీత ఏడు వందల ఒక్క శ్లోకాలు నేను బైహార్ట్ చేసిన, నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది.
హ్మ్. వావ్!
నాకు అప్పుడే అనిపించింది అసలు బుక్కు చూసి చదివితే అయిపోతుంది కదా,
అవును.
విషయం అర్థం కావడం ముఖ్యం. అది స్కూల్ పుస్తకాలు, స్కూల్ పుస్తకాలకు సంబంధించిన ఎగ్జామినేషన్లో ఫస్ట్ సెకండ్ రావడం, అక్కడ పిల్లలందరూ యాభై మంది ఉన్నారు కాబట్టి అది గుర్తుపెట్టుకోవడం ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
కానీ ఆధ్యాత్మిక పరమైన ఏ గ్రంథాలు కానీ శ్లోకాలు కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. గుర్తుంటే మంచిదే, కానీ నువ్వు గుర్తుపెట్టుకోకూడదు.
హ్మ్.
ఈ రెండు వేరే వేరే. తానంతకని గుర్తుండిపోయిందనుకో నువ్వు కర్తవు కాదు.
హ్మ్.
నీవు గుర్తుపెట్టుకోవాలని ప్రయత్నం చేసావు, నీవు కర్తవి. తద్వారా నీకు విముక్తి లేదు ఇంకా. Because you will you will be forever stuck in the mind.
Okay.
అదొక విషయ సర్కిల్. అది
అయితే పప్పా ఈ గుర్తు పెట్టుకోవడం అసలు ఎప్పటి నుండి స్టార్ట్ అయింది?
కాంపిటీషన్ వచ్చిన తర్వాత
అంటే అసలు ఎందుకు దీనికి రీజన్ ఏంటి?
దీనికి ఇంకొక రీజన్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇదే వెయ్యేళ్ల క్రితం అనుకుందాం.
ఆ!
వెయ్యేళ్ల క్రితం ఒక్కడో ఒక ఊర్లో ఒక పుస్తకం ఉంది, భగవద్గీత.
ఆ!
ఇప్పట్లాగా ముద్రణ యంత్రాంగం లేదు, లైబ్రరీ లేవు, మెమరీస్ లేవు, పీడిఎఫ్ లేవు, ఏమి లేవు.
హ్మ్. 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 ఓకే.
అప్పుడు ఒక వ్యక్తి వెళ్ళిపోయి అక్కడ దాన్ని కంఠస్థం చేసి పుస్తకాన్ని అక్కడే పెట్టి అతను తిరిగి ఇంటికి వచ్చి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వడివడిగా నేర్పించేవాడు.
ఓకే. ఓకే. ఓకే.
లేదా తను ఒక ప్రతి రాసుకుని వచ్చి ఆ ప్రతిని వంద మందికి నేర్పించేవాడు. ఎందుకంటే ఏడు వందల ఒక్క శ్లోకాలు ఎవడు రాస్తాడు మాటి మాటికి.
హ్మ్. అవును.
సో ముద్రణ రానంత వరకు గుర్తుపెట్టుకోవడం అనివార్యమైంది.
ఓకే.
ఒకవేళ వెయ్యేళ్ల క్రితం కనుక నేను పుట్టి ఈ టాక్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి మనము అని చెప్పేవాడు.
హ్మ్. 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 ఓకే.
అయినా కూడా ఆధ్యాత్మికతకు సంబంధం లేదు, అప్పుడైనా ఇప్పుడైనా.
ఓకే. హ్మ్.
అయితే పప్ప ఒక సీన్ గుర్తొచ్చింది. ఒకటి మ్యాటర్. నలంద విశ్వవిద్యాలయాన్ని కాల్చేసిర్రు కదా! అయితే అందులో కొన్ని లక్షల ఆహ్, పుస్తకాలని వాళ్ళు కాల్చేయడం వల్ల మన ఏదైతే సనాతన ధర్మం యొక్క నాలెడ్జ్ అంతరించిపోయింది. ఇప్పుడది ఆహ్, ఆ మనుషులు చనిపోయిర్రు. అది రాసిన బుక్స్ అంతరించిపోయింది. అయితే అలా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేసిర్రా వీళ్ళు?
చేసిర్రు. అప్పుడు చాలామంది స్కాలర్స్ గుర్తుపెట్టుకున్నారు, గుర్తుపెట్టుకుని చక్కగా అందరికీ పంచారు.
హ్మ్.
ఆ రోజులు వేరు.
హ్మ్.
ఇప్పుడు అక్కర్లే, ఒక్కసారి నువ్వు ఫోటో స్టార్ట్ చేసి క్లౌడ్లో పెట్టేస్తే దాన్ని ఎవడు నాశనం చేస్తాడు?
హ్మ్.
ఇప్పుడు నా పుస్తకాలు ఉన్నాయి, అన్నీ ఆకాశంలో ఉన్నాయి అవి.
హ్మ్. హ్మ్.
అందుకని గుర్తుపెట్టుకోకర్లేదు. నేను చెప్పేది అప్పుడు అవసరం కనుక గుర్తుపెట్టుకో, ఇప్పుడు అవసరం లేదు.
అవును.
అలాగని నువ్వు చదవద్దు అనట్లే, నేను గుర్తుపెట్టుకోవద్దు అంటున్నా కానీ చదవద్దు అనట్లే. చదువు, గుర్తుపెట్టుకోవాలన్న బరువు తీసేసి చదువు.
Okay.
Read casually, understand what it is.
ఆ! అయితే పప్ప ఈ దీనికి కన రిలేటెడ్‌గా గుర్తుపెట్టుకోవడం అంటే ఇప్పుడు స్టడీ అంతా అదే ఉంది కదా!
అట్లా
మరి పాపం పిల్లలకి.
నేను ఆల్రెడీ ఆల్రెడీ విభజన చేసిన.
ఆ!
ప్రపంచంలో నువ్వు ఉద్యోగం తెచ్చుకోవాలన్నా, ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నా you have to go through mock test or written test.
ఆ! అవును.
అక్కడ నువ్వు గుర్తుపెట్టుకో, అది ఉద్యోగం కోసం చేస్తున్నావు, ఇక్కడ దేనికోసం చేస్తున్నావు?
అవును. స్పిరిచువాలిటీకి దానికి సంబంధం లేదు.
సంబంధమే లేదు.
ప్రపంచానికి దానికి సంబంధం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ సంబంధం ఉంది. అంతెందుకు ఒకప్పుడు విర్రవీగేవాళ్ళు ఫోన్ నెంబర్లు మాకు గుర్తుంటాయి అని, ఇప్పుడు గుర్తుపెట్టుకోమన్నాం.
హ్మ్.
ఇప్పుడు రెండు వేల నెంబర్లు ఉన్నాయి, ఎవరు గుర్తుపెట్టుకుంటున్నారు? అందుకే మెమరీలో పెట్టేసుకుంటున్నాం, గుర్తుపెట్టుకోవద్దు.
అవును.
ఇంకొకటి, కుటుంబ సభ్యులు నీ దైనందిక కార్యక్రమాలు కూడా గుర్తుపెట్టుకోవద్దు.
ఓకే.
జస్ట్ ఒక బోర్డు పెట్టుకో, లేదా ఒక చిన్న పేపర్ ముక్క జోబులో పెట్టుకో, రాసుకో.
హ్మ్.
ఈరోజు పదకొండు గంటలకి ఇది, ఊరికే పేపర్ చూసుకుంటే అర్థమైపోతారే, పదకొండు పన్నెండు అవుతున్నట్టుంది, ఈ పని చేసుకుందాంపా.
హ్మ్. హ్మ్.
అంతేగాని నేను పొద్దున్న ఏమో అనుకున్నాను అక్కర్లేదు.
హ్మ్.
Keep the mind empty.
హ్మ్.
కొన్ని విషయాలు గుర్తుండిపోతే అది మంచిదే, గుర్తుండని, అది నీది కాదు.
హ్మ్.
ఇంకా ఈ చిన్న తేడా అర్థమైందో నువ్వు చెప్పు చూద్దాం.
ఓకే.
నేను గుర్తుపెట్టుకోవడానికి చదవట్లే, అయినా కొన్ని గుర్తుండిపోయినాయి,
హ్మ్. హ్మ్. అంటే అర్థమైంది అని అర్థం.
గుర్తుండిపోయినాయి. నేను అర్థం అవడం గురించి మాట్లాడట్లే, గుర్తుండిపోయినాయి.
ఆ! ఓకే. ఆ!
తద్వారా నేను గుర్తుపెట్టుకోలేదు కనుక నేను గొప్పలు చెప్పుకోవడానికి లేదు.
ఆ! ఓకే.
ఇది ఎలా ఉంది? నేను సీతాకోక చిలుకలు పెంచాను, నేను పెంచాను.
హ్మ్. హ్మ్.
రెండవది, నేను తోట పెడితే సీతాకోక చిలుకలు వచ్చినాయి, అప్పుడు నేను చెప్పుకోవడానికి లేదు.
ఆ! అవును.
అందులో నా ప్రయత్నం ఏమి లేదు కదా.
లే లేదని ఎలా చెప్పగలం పప్పా?
ఎక్కడుంది అది?
తోట పెట్టినాం.
నేను తోట పెట్టాను సీతాకోక చిలుకల కోసం కాదు, వాటంతటా వచ్చాయి కాబట్టి నేను నేను పెడుతుంటే వచ్చాయండి అంతే తప్ప నేను పిలిచాను, నేను పిలిస్తే వచ్చాయి అట్లా చెప్పుకోవడానికి లేదు. కర్తవు నీవు కాదు, ఇంకా కర్త అది ఇప్పుడు తన ఇష్టమే వచ్చింది, నీకు సంబంధం లేదు.
ఆహా! ఓకే. అంటే మీకు చెప్పుకోవడానికి ఇష్టం లేదు. చెప్పుకునే ఆహ్, స్వభావం లేదు. ఓకే. కానీ ఎక్కడైతే ఎవరు తోట పెడతారో అక్కడికి అవి వెళ్ళిపోతాయి. కదా!
రెండే విషయాలు, నువ్వు నువ్వు పిలిచావా వచ్చాయా?
హ్మ్.
పిలు అవి రావడానికి ఒక వేదికను ఏర్పాటు చేస్తుంది.
అది అనవసరం. అది ఎక్కడికైనా పోవచ్చు, ఎక్కడికైనా పోవచ్చు, దానంతటా వచ్చాయి.
ఆ!
తద్వారా నీవు కర్తవు కాదంటున్నా. అక్కడ సీతాకోక చిలుకలు ఉంది, ఇక్కడ సీతాకోక చిలుకలు ఉంది.
హ్మ్.
కానీ ఒక దాంట్లో కర్తవు నీవు. నేను పెంచాను, నేను తీసుకొచ్చుకున్నాను, ఆ షాపులో కొన్నాను, ఇక్కడ ఉంటట్టు నేనే చేశాను, వాటికి ఆహారం నేనే పెడతాను, నేను వచ్చింది.
హ్మ్.
అట్ట కాకుండా అవి నేను నేను వచ్చినట్టు పార్క్ అవి వస్తున్నాయి అంతే, బాత్ కథ.
హ్మ్.
సో ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాల్సిందే.
హ్మ్.
ఇంకోటి డిబేటబుల్ ఇష్యూ కూడా కాదు.
హ్మ్.
నేను గుర్తుపెట్టుకుంటే పెట్టుకో, I'm not against it, కానీ ఉపయోగపడదు. నీ మనసులో నువ్వు ఇంకా ఇరుక్కుపోతావు. ఏదో ఒక రోజు నీ మెమరీ వేక్ అయ్యి చాలా ఫలేష్ పరిశాన్ అవుతావు, ఫీల్ అవుతావు. అప్పట్లో నాకు చాలా గుర్తుండేవి, ఇప్పుడు గుర్తుండవు.
హ్మ్.
నాకు ఎప్పుడన్నా విన్నాను అనుకో కొన్ని గుర్తుండిపోతాయి మొదటిసారికే, కొన్ని ఎంత చదివినా గుర్తుండవు.
హ్మ్. హ్మ్.
మన జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి గారని ఆయన ఒక వేదిక మీద వాళ్ళ గురువు గారికి సన్మానం చేస్తూ, ఆయన ఇద్దరు తెలుగు పండితులే, వాళ్ళ గురువు గారి గురించి చెప్పారంట.
హ్మ్.
మా గురువు గారు చెప్పారు, ఏది నిజమైన కవిత్వం అంటే ఏది చదవగానే గుర్తుండిపోతుందో అది నిజమైన కవిత్వం.
హ్మ్. హ్మ్. అంటే ఎవరి కోసం? ఇప్పుడు రాసిన కవి ఉన్నారు.
ఎవరి కోసం కాదమ్మా, నువ్వు ఎటో ఎందుకు పోతున్నావు, విన్నది అక్కడే ఉండు.
ఆ! ఆ!
ఏది నువ్వు చదివితే గుర్తుండిపోతుందో ఒక్కసారి అది నిజమైన కవిత్వం.
Okay.
That is good poetry.
అంటే పప్పా ఎవరి దృష్టిలోనైనానా?
ఆయన గురించి చెప్తున్నాడు, వాళ్ళ గురువు గారే చెప్పారనమాట.
ఆ!
అది
ఓకే.
ఏది చదివితే వెంటనే గుర్తుండిపోతుందో అది నిజమైన కవిత్వం. ఆశ్చర్యం ఏంటంటే మా గురువు గారిది ఒక్కటి గుర్తుండదు నాకు అన్నాడు.
<chuckles> అయితే నేను అడిగేది అదే.
అంటే లోపల టచ్ అవ్వాలి, ఆ మొక్క దిగాలి.
ఇప్పుడు ఏదైతే చదివితే గుర్తుండిపోతదో అది నిజమైన కవిత్వం గదా! అది చదివిన వాళ్ళకా? రాసిన వాళ్ళకా?
చదివిన వాళ్ళకే అది ఆ వాళ్ళు డిక్లేర్ చేస్తారు, ఎవరిది వాళ్ళు.
ఓకే. మరి రాసిన వాళ్ళ దృష్టిలో?
ఆ భోజనం చేశారా అంటే ఎవరిది వాళ్ళు డిక్లేర్ చేస్తున్నారా లేదా? ఎన్లైటన్మెంట్ అయ్యిందా అంటే నువ్వు నా గురించి చెప్పకూడదు, నేను ఈమె గురించి చెప్పకూడదు, ఎవరిది వాళ్ళు చెప్పాలి.
అది చదివి ఓకే. రాసిన వాళ్ళ దృష్టిలో అది నిజమైన కవిత్వం కాదు.
అయిండొచ్చు, కానీ ఆయనే చెప్పాడు గుర్తుండిపోయింది నిజమైన కవిత్వం అని.
ఆ!
ఆయన నాకు గుర్తులేదు కాబట్టి ఆయన గొప్ప కవే, కానీ నాకేం నచ్చలే అని చెప్పాడు లిటరల్గా. అది అదొక కాంటెక్స్ట్. సో గుర్తున్నదంతా ప్రపంచానికి గొడవ, ఖాళీ అయిపోవడం అంతా ప్రకృతి గొడవ. ప్రకృతి కడుపు చూడు ఖాళీ చేస్తూ ఉంటుంది, చెమట బయటికి పంపిస్తూ ఉంటుంది.
హ్మ్. అవును. అయితే పప్ప కవిత్వాన్ని పట్టుకోవాలా? అక్కడ డిఫరెంట్ మైండ్ సెట్స్ ఉన్నాయి గదా!
కాంటెక్స్ట్ అది వేరు ప్రపంచం. నేను చెప్పింది ఎగ్జాంపుల్ గానీ అక్కడితో వదిలేదని దాని అంటే అది దాన్ని మనం ఎక్కువ లాగడానికి ఏమి లేదు.
ఒక ఒక ఓకే.
ఆయన ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నా, చదవగానే గుర్తుండిపోయేది నిజమైన కవిత్వం, మా గురువు గారిది గుర్తుండదు నాకు అన్నాడు.
హ్మ్.
ఎవడు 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 అర్థం చేసుకుంటే అట్లా, అంటే మా గురువు గారిది అంత గొప్పగా ఏముండదు అని చెప్తున్నా లిటరల్లీ.
అవును.
అయినా గురువు గురువే కదా.
అవును.
అట్లా చాలామందికి తెలియని విషయం, గురువుల కంటే శిష్యులు లబ్ధ ప్రతిష్టలు అయిన తర్వాత కూడా గురువులని అంగీకరించారు, వాళ్ళ కాళ్ళు మొక్కారు. Because వీళ్ళలో వచ్చిన ఆ జ్ఞానం వాళ్ళ నుంచే వచ్చింది. కానీ ఆ తర్వాత వీళ్ళు చాలా వృద్ధిలోకి వచ్చారు. గురువు ఎక్కడో ఇక్కడ నిలిచిపోయాడు, అయినప్పటికీ గురువు గురువే.
హ్మ్.
ఆ కాంటెక్స్ట్ చెప్పడానికి ఏదో చెప్పాను. ఏదేమైనా ప్రపంచంలో గుర్తుపెట్టుకోవడం అనివార్యం, ప్రకృతిలో మర్చిపోవడం అనివార్యం.
ఓకే. ఓకే.
నువ్వు నిజంగా స్పిరిచువల్ అవ్వాలంటే గుర్తుండిపోయినవి గుర్తుండిపోని, అత్యంత ఇంపార్టెంట్ అనుకునేవి రాసి పెట్టుకో, అంతేగాని గుర్తు పెట్టుకో, అది అనవసరం. కొన్ని గుర్తుండిపోయినాయా అది నీవు కర్తవు కాదు, బాత్ కర్తవ్యం. ఇప్పుడు నాకు భగవద్గీత మొత్తం బైహార్ట్ అయింది, నేను ఊరికే చదువుతూ ఉండగా చదువుతూ ఉండగా నాకు గుర్తుండిపోయిందండి. అప్పుడు నేను కర్తను కాదు, నేను ఊరికే చదివాను, అనుకోకుండా గుర్తుండిపోయిందండి. నేను ఒకసారి చదివాను, మందిర్ ఢాదే మస్జిద్ ఢాదే ఢాదే జో కుచ్ ఢేందా. ఇది నా భాష కాదు, నాకు గుర్తుండిపోయింది.
హ్మ్.
మందిర్ ఢాదే మస్జిద్ ఢాదే ఢాదే జో కుచ్ ఢేందా, పర్ కిసీనా దిల్ నా ఢాదే దిల్ which rub గేందా. అంటే నువ్వు మందిరాన్ని కూలగొట్టు, మస్జిద్ని కూలగొట్టు, కోయి ఫరక్నే పడతా, ఏది కావాలంటే అది కూలగొట్టుకో, కానీ ఒక వ్యక్తి యొక్క హృదయాన్ని కూలదోయకు, అందులో పరమాత్ముడు ఉంటాడు అనే కాంటెక్స్ట్ ఉంది.
హ్మ్.
ఇవి గుర్తుండిపోయినాయి. ఇట్లా నేను చాలా చెప్పగలను, నేను గుర్తుపెట్టుకోలేవి.
హ్మ్.
కొన్ని పాటలు గుర్తుండిపోయినాయి, వినగానే పాట మొత్తం అట్లా గుర్తుండిపోయింది. ఎందుకంటే దాంట్లో ఏదో నా శరీరానికి నా మనసుకు దగ్గరకు ఉన్నది వచ్చి నా బయోమెమరీలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను స్పెషల్గా గుర్తుపెట్టుకున్నది నిద్రలేపడిగినా పాడతాను.
హ్మ్.
ఒకవేళ పాడలేదనుకో నేను ఫీల్ అవ్వాల్సింది ఏమి, నేను గుర్తుపెట్టుకోలేదుగా,
హ్మ్. అవును.
ఫీల్ అవ్వాల్సింది ఏమి లేదు. సో అందుకని ఎవరెవరైతే ఆధ్యాత్మిక జీవనాన్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నారో you have to understand the memory also.
హ్మ్.
Otherwise ఇరుక్కుపోయే ప్రమాదం పుష్కలంగా ఉంది. అప్పుడు నువ్వు ఎక్కడ ఉంటావు? మా అందరిలోకి నాకే తొందరగా భగవద్గీత బైహార్ట్ అయింది, అది మెల్లగా ఈగోగా మారుతుంది, నేను చూడకుండా మొత్తం చదువుతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే రామ, నీకు భగవద్గీత చదవడానికి బుక్ చూసి చదువుకో, నువ్వు ఎందుకు ఆక చక్కర్లు పడుతున్నావు?
హ్మ్. హ్మ్.
గుర్తుపెట్టుకోవాలి, నేను బైహార్ట్ చేయాలి, మెమరైజ్ చేయాలి, నేను టక్కున చెప్పేస్తా, ఇదంతా ఈగో.
హ్మ్.
అన్ని పుస్తకాలు చుట్టుపక్కన పెట్టుకో, హాయిగా ఓపెన్ చేసి చదివి చెప్పు.
హ్మ్.
ఎవరిని అడిగితే నాకు గుర్తుండదండి, నేను గుర్తు పెట్టుకోను, దానికి సారం తెలుసు, అది జీవిస్తున్నాను నేను అని చెప్పు.
హ్మ్. హ్మ్.
నేను దాని సారాన్ని పట్టుకున్నవాడిని, అక్షరాల్ని పట్టుకున్నవాడిని కాదని చెప్పు.
హ్మ్.
ఇలా కనుక ఎవరైతే చెప్తాడో వాడి దృష్టి వాడి వైపు నువ్వు ఒకసారి ఒక కన్ను వేయచ్చు. వెరీ రేర్ కాంటెక్స్ట్ నేను చెప్తున్నాను, ఎందుకంటే ప్రపంచం అంతా ఈ గుర్తు పెట్టుకోవడం, ఎక్కువ గుర్తున్న వాడికి ఎక్కువ గౌరవము అది ఉంది. ఇప్పుడు దాని నుంచి పక్కకు జరిగి చూస్తే అసలు లక్ష శ్లోకాలు గుర్తుండని డజంట్ మ్యాటర్, ఒకడికి ఏమి గుర్తులేవు డజంట్ మ్యాటర్, అతను ఏవైతే గుర్తు పెట్టుకున్నాడో అది ఆచరిస్తున్నాడా అది ఇంపార్టెంట్. ఒకవేళ నిజంగా ఆచరిస్తే అతను ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవడాన్ని ఒక గొప్ప ట్రైట్గా ఏమనుకోడు, ఏదో అనుకోకుండా గుర్తుండిపోయిందని చెప్తాను.
సో రెండు వేల తొమ్మిది నుంచి నేను ఏది గుర్తుపెట్టుకోవడానికి చదవను, ఊరికే చదువుతాను.
హ్మ్.
గుర్తుండిపోతే గుర్తుండిపోతే, గుర్తుండకపోతే పుస్తకం ఉందిగా, తీసి హాయిగా చదువుకోవడమే.
హ్మ్.
నీకు కావాల్సిన హైలైట్ చేసుకో. నేను ఇంకో చిన్న టెక్నిక్ పాటిస్తా, మీరు పాటించండి. ఇప్పుడు ఒక ఇరవై ఐదు పేజీల్లో ఒక మంచి కాంటెక్స్ట్ ఉంది. పుస్తకం ఓపెన్ చేస్తేనే ఎడమ పక్క అట్ట ఉంటుంది కదా, దాని మీద ఇరవై ఐదు అని రాయి.
హ్మ్.
ఇంకొక డెబ్బై పేజీలో ఒక పద్యం ఉంది, డెబ్బై ఐదు పేజీలో బ్రాకెట్లో పద్యం అని రాసుకో.
ఆ!
ఇంకొకటి నూట ఒకటి పేజీలో ఆరో లైను, నూట ఒకటి ఆరో లైన్ అని రాసుకో. ఇప్పుడు నెక్స్ట్ పుస్తకం మొత్తం చదవక్కర్లే, ఓన్లీ ఫ్రంట్ చూస్తే ఈ పుస్తకంలో ఉన్న ముఖ్యమైన విషయాలన్నీ ఎక్కడున్నాయో తెలిసిపోతాయి.
అవును.
అవి ఓపెన్ చేసుకొని చదువుకో. గుర్తుపెట్టుకోవడం ఏమిటి నాన్ సెన్స్. సి కాంపిటీషన్లో గెలవాలనుకునేవాడు గెలవాలనుకునేవాడు గుర్తుపెట్టుకుంటాడు.
ఆ!
గెలవాలన్నది పోవడమే ఆధ్యాత్మికత. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు ఏవి గుర్తుపెట్టుకోకండి.
అన్ అది అన్ <chuckles> ఇవి సహజంగా గుర్తుండిపోతాయి. హ్మ్.
గుర్తుండిపోతే that's good, because కర్తవ్యం నీవు కాదు. ఇదే కీలకం, అత్యంత కీలకమైన స్టేట్మెంట్ ఇది.
ఎందుకు మనం ఆ! అంటే ఒక ప్రకృతిలో జీవించినట్టు జీవించమనా?
అంతకుమించి ఏముంది ఇక్కడ?
అయితే ప్రకృతిలో ఉన్న వాళ్ళకి ఆధ్యాత్మి ఆధ్యాత్మికతకి సంబంధం ఉంది.
రెండు ఒకటే.
హ్మ్.
ఇది స్పిరిచువల్ కాదని ఎవడు చెప్తాడు?
మనమే విడదీస్తున్నాం.
విడదీస్తున్నావు. ఇప్పుడు ఒక మెమరీ తీసి పక్కన పెడితే నువ్వు నేను ఒకటే అవునా?
హ్మ్. అవును.
డబ్బు తీసి పక్కన పెడితే నువ్వు నేను ఒకటే.
హ్మ్.
ఈ రెండే మనిషిని విభజిస్తున్నాయి. ఒకటి మెమరీ అంటే ఒకటి జ్ఞాపక శక్తి, ఒకటి ఆర్థిక శక్తి.
హ్మ్.
ఈ రెండే ప్రపంచాన్ని డివైడ్ చేస్తాయి. ఈ రెండు పక్కన పెడితే వాళ్ళంతా చూడు, ఆధ్యాత్మికవేత్తలు చూడు, నువ్వు ఎవరి పేరైనా తీసుకో, వాళ్ళు జ్ఞాపక శక్తిలోనూ లేరు, వాళ్ళు ఆర్థిక శక్తిలోనూ లేరు. They are in unison, ఏమంటారు, ఎగ్జిస్టెన్స్తో వాళ్ళు ఒకటిగా ఉన్నారు. వాళ్ళకి సాధ్యమైన పని చేశారు, వాళ్ళు అర్థం చేసుకున్న దాన్ని అంత హుందాగా ఆచరించారు, గొప్పలు చెప్పుకోలే. మెమరీ ఉందా గొప్పలు చెప్పుకోవడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
నువ్వు కావాలంటే చెక్ చేసుకోవచ్చు ఇది. అంటే ఎక్కడన్నా లలితా సహస్రనామాలు దాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయరు.
అవును.
నాకు తెలిసిన ఒక ఆవిడ లలితా సహస్రనామాలు లలిత చదువుతా పొద్దున్నే కోడల్ని ద్వేషిస్తుంది, బియ్యం పప్పులు లెక్క పెట్టుకుంటుంది.
హ్మ్.
అసలు ఆమె చెప్తున్నది చదువుతున్నది లలితా సహస్రనామం, అందులో దైవానికి సంబంధించిన జీవితానికి సంబంధించిన విషయాలు ఏవి ఉన్నాయి.
హ్మ్.
బట్ ఆమె అంతా ప్రాపంచికలు ఇరుక్కపోయింది. ఆమె ఏం చెప్తుంది గొప్పగా, నాకు లలిత మొత్తం బై హార్ట్ వచ్చు.
హ్మ్.
ఎవరిని పిలిస్తే పోయి గౌరవంగా పోయి అంత నువ్వు against, you are going against spirituality.
హ్మ్.
నువ్వు మళ్ళీ దానిని అహంకారాని కోసం వాడుకుంటున్నావు. ఇంతకంటే దరిద్రం ఇంకోటి లేదు.
అది రాకపోయినా పర్వాలేదు.
రాకపోయినా విషయం అర్థం చేసుకో, లలితలాగుండు, దాని అర్థం అది.
హ్మ్. హ్మ్.
పరమహంసని చదవడం కాదు, పరమహంసలాగుండు.
పర్ ఓకే. ఓకే.
పరమహంస అట్లా వీకాడు, ఇట్లా చేశాడు, అట్లా చేశాడు, అది కాదు. పరమహంసలాగా ఉన్నావా లేదా అంటే ఏ తల్లి కన్నబిడ్డలను తన కొడుకులు అనుకున్నాడే అది పరమహంస. భార్యని దేవతగా చూశాడే అది పరమహంస.
హ్మ్.
తనకంటూ ఏం ఉంచుకోలేదు అది పరమహంస. ఉన్న గోచి చిన్న గోచి పెట్టుకొని ఫుల్ ఉదా ఉన్మత్త స్థితిలో జీవించాడు అది పరమహంస. ఆ దైవాన్ని తన తల్లిగా భావించాడు అది పరమహంస.
సో పరమహంసని అర్థం చేసుకోవాలంటే పరమహంసని నువ్వు ఆకలింపు చేసుకోవాలి, అది ఆ తత్వాన్ని జీవించాలి తప్ప పరమహంస గురించి లెక్చర్ ఇస్తున్నా నువ్వు పరమహంస ఒక్కటే పాటించవు, but you are only talking. అట్లా ఇప్పుడు పరమహంస చెప్పింది నేను చేస్తున్నాను, నేను నా బిడ్డ అనుకున్నా బాత్కథం, ఇదేం నువ్వు నేను కనలే కదా, బట్ స్టిల్ సేమ్ కన్నవాడింతో నువ్వంతే. అట్లాగే నాన్నగారు అని పిలుస్తారు రావు గారు, కొడుకంటే చలో కొడుకే బాతకతం హోగయా, అంటే త్రిముఖ కావచ్చు ఎవరన్నా కావచ్చు. సో లిమిటెడ్ నుంచి ఒక అన్లిమిటెడ్ ఎరీనాలోకి తీసుకొస్తుంది స్పిరిచువాలిటీ. అన్లిమిటెడ్ నుంచి లిమిటెడ్లోకి తోసేస్తుంది నిన్ను ప్రపంచం. ఏదైతే మెమరీ అనుకుంటున్నావో వెరీ లిమిటెడ్, తెలుసా నీకు ఇది?
హ్మ్.
ఆరు వందల శ్లోకాలు గుర్తున్నాయి కాదు, ఆరు వందల శ్లోకాలే గుర్తున్నాయి. <laughs> అది పాయింట్.
అవును.
<laughs>
అంటే ద్వైతం నుంచి అద్వైతంలోకి వెళ్ళిపోతాం. మళ్ళీ అద్వైతం నుంచి ద్వైతంలోకి.
అంటే మెమరీ అంటే ఇప్పుడు పక్కన వాడు ఎవడు లేడనుకో, అసలు నీకు మెమరీ అక్కర్లేదు.
అద్వైతంకి, ద్వైతంకి హ్మ్.
నువ్వు గెలవాలనుకుంటేనే మెమరీతో నీకు సంబంధం ఉంది. కాంపిటేటివ్ స్పిరిట్ ఉన్నవాడు, ఎగ్జామ్ రాయాలనుకునేవాడు, ఐఏఎస్ ప్రిపేర్ అయ్యేవాడు, వాళ్ళంతా చదువుకొని పర్వాలే. ఇప్పుడు అంతే సినిమా స్క్రిప్ట్ రాసుకుంటారు, ఎవరు గుర్తుపెట్టుకోరే, రాసు ఎందుకు రాసుకుంటారు?
అవును. ఫిల్మ్ తీస్తారు.
స్క్రిప్ట్ చూసి చక్కగా చదువుకొని డైలాగులు చెప్తారు. ఆ రెండు నిమిషాలు మెమరీగా పెట్టుకుంటారు, తర్వాత మళ్ళీ మర్చిపోతున్నారుగా. ఏదైతే శాశ్వతంగా గుర్తుపెట్టుకుంటున్నావు అనుకో, శాశ్వతంగా నువ్వు ఒక బరువు మోస్తున్నట్టే. మెమరీ ఒక బరువు, కనిపించని బరువు అది. So be mindless at least. నేనైతే ఉంటున్నా, మీ సావు మీరు చావండి, మనకు సంబంధం లేదు.